అరే మాట్లాడితే రిటర్నింగ్ వాళ్ళు మేమే కట్టాం మేమే కట్టాం మేమే కట్టాం అని కట్టామని పిచ్చుకుక్కర్లాగరిసే పేటిఎం మీద వల్లారా అసలు రిటర్నింగ్ వాళ్ళు ఎవరు మొదలు పెట్టారు ఎవరి హయాంలో ఎంత వర్గులు పూర్తయ్యాయో ఒకసారి చెప్తే వినం పనికి మాలేదు వల్లారా వినండి కృష్ణా నది నుండి కాపాడే రక్షణ గోడ నిర్మించాలంటూ నది పరివాహక ప్రాంత ప్రజలు కొన్ని దశాబ్దాల పాటు పోరాడారు దీంతో చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి యనమల కుదురు నుంచి గీతానగర్ కట్ట వరకు ఫేజ్ వన్ పనులు పూర్తి చేసింది నూట ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ రక్షణ గోడను నిర్మించాలి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం ఇంజనీరింగ్ అధికారులను గురుకులు పలుకులు పెట్టించింది శరవేగంగా పనులు పూర్తి చేసేలా స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నిరంతరం పర్యవేక్షించారు ఫలితంగా పనులు సర్వేగంగా జరుగుతున్నాయి వరద వచ్చే నాటికి ఓ మోస్తరు కూడా చేసేలా వేయి బోళ్లు పనిచేస్తున్నా రు ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువన ఐదు కిలోమీటర్ల వరకు రక్షణ గోడ నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఐదు వందల యాభై కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసింది ముంపు తీవ్రత ఎక్కువగా ఉండే కృష్ణనద్ద రామలింగేశ్వర నగర్ ప్రాంతాల్లో రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు తొలి దశలో నిర్మాణం చేయాలని నిర్ణయించారు ఈ మేరకు కీలక ప్రాంతంలో పనులను చేపట్టిన నిర్మాణ సంస్థ ఆరు నెలల వ్యవధిలో కిలోమీటర్ పైగా రక్షణ గోడ నిర్మాణం పూర్తి చేశారు దీనికోసం నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు నిధులకు ఎలాంటి లోటు లేకుండా చూసినందున పనులకు ఎలాంటి ఆటంకం రాలేదు

రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే అయిన గద్దె రామ్మోహన్ రావు గారితో కూర్చొని చర్చించి నాటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయిన దేవినేని ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడి ఇరిగేషన్ శాఖ ద్వారానే నిధులు కేటాయించి రిటైనింగ్ వాళ్ళు పనులు ప్రారంభించడం జరిగింది దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల మేరకు ఆ పనుల్ని పూర్తి చేయడం కూడా జరిగింది గతంలో తెలుగుదేశం పార్టీలో మాతోటే ఉండి గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన దేవినేని అవినాష్ గారు కూడా ఆ రోజు ఇదే రిటైనింగ్ వాళ్ళ దగ్గరికి నారా చంద్రబాబు గారితో కలిసి వెళ్ళడం కూడా జరిగింది ఇరవై ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిదిన నా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజ్ లో ఈ పోస్ట్ ని పోస్ట్ చేయడం జరిగింది ఈ చిత్రంలో ఎవరున్నారు జాగ్రత్త చూసుకుంటారా ఈ మైండ్ షర్ట్ ఎవరో క్లారిటీ ఉందా ఆయన పేరే దేవేన్ అవినాష్ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజ్ లో ఆ పోస్ట్ పెట్టిన నాటికి కూడా ఇరవై ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిది కూడా దేవినేని అవినాష్ గారు తెలుగుదేశం పార్టీతోటే ఉన్నాడు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు ఆయన వైఎస్ఆర్ సిపి పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యండి ఫిఫ్టీన్త్ నవంబర్ టూ నైన్టీన్ పోస్ట్ పెట్టింది ఎప్పుడు అండి ఆగస్టు ట్వంటీ టూ థౌసండ్ నైన్టీన్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రిటైనింగ్ వాళ్ళకి శంకుస్థాపన చేస్తే మరి ఆగస్టు ఇరవై రెండు వేల పంతొమ్మిదిన నా మొదటి దశ నిర్మాణం జరిగింది అనే ఒక ఫోటోలలో మీరు ఎట్లా ఉంటారు దేవినేని అవినాష్ గారు మీరు పార్టీ మారినంత మాత్రమే నిజాలు కనుమరుగైపోదా అవినాష్ గారు చెప్పండి మీ పేటిఎం విధవలకి ఐదు రూపాయల కూలీ తీసుకోవడం మాత్రమే కాదురా నిజాల్ని గ్రహించమని చెప్పండి గౌరవ చంద్రబాబు గారి హయాంలోనే ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు దాదాపుగా అరవై శాతం పూర్తయ్యా అయిన సంగతి అలాగే చెప్పండి దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యా అయిన సంగతి ఆ పనికిమాల విధవలకు చెప్పండి ఈరోజు మీరు మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన చేరి ఆ రిటైనింగ్ వాళ్ళకి చంద్రబాబు గారికి ఎటువంటి సంబంధం లేదు కేవలం జగన్మోహన్ రెడ్డి తోటి సాధ్యం అని మీరు నాలుగు ముక్కలు మాట్లాడగానే ఆ ముక్కల్ని పట్టుకొని ఈ పేటిఎం విధవలంతా ఓ రెంకలేస్తున్నారు కుక్కల మాదిరి అరుస్తున్నారు వాళ్ళకి నిజాలు గ్రహించుకోమని చెప్పండి నిజాలు తెలుసుకోమని చెప్పండి మీకు కూడా బాగా తెలుసు నిజంగా ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉండుంటే రెండు వేల ఇరవై నాలుగులో లో అక్కడ ఎమ్మెల్యేగా విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా మీరే గెలిసే వాళ్ళు దేవినాష్ గారు మీరు గెలవలేదంటే అర్థం ఏంటి ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు కేవలం గద్దె రామ్మోహన్ రావు గారి చొరవ తోటి గద్దె రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలోనే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి విజయవాడ తూర్పు ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ఒక లక్ష్యంతో గద్దరామనగర్ గారు దగ్గరుండి ఆ వాళ్ళు పనులు చేయించుకున్నాడు నాకు ఇరిగేషన్ శాఖ మంత్రి అయిన దేవేమేశ్వర గారితో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ దానికి నిధులు కేటాయించుకున్నాడు ఆ రిటైనింగ్ వల్పన్నులు మొదలుపెట్టింది గద్దెరామారావు గారు అని తెలుసు కాబట్టి అక్కడ ఉన్న స్థానిక ప్రజానికం కూడా మళ్లీ గద్దెరామో గారిని రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకున్నారు నిజాయితీని నిరూపించుకున్నారు కాబట్టి మీరు తప్పుడు ప్రచారాలు చేసినంత మాత్రాన నిజాలు కనుమరుగైపోవు ఇలా తప్పుడు ప్రచారాలు చేసే మీ పేటిఎం వెదవలతోనే తప్పుడు ప్రచారాలు చేయించి పనికి మళ్ళీ మాట్లాడి మాట్లాడిపించారు కాబట్టి నూట యాభై ఒక్క స్థానాలకు కాస్త పదకొండుకు పడిపోయాయి ఇప్పటికైనా సరే తప్పుడు ప్రచారాలు మానుకొని కొంచెం మనుషుల్లాగా బ్రతకడం నేర్చుకుంటాయి